చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవుల కోసం నీచాతి నీచంగా మాట్లాడారు. దినదినం కన్వర్టర్స్ పెరిగిపోతున్నారు క్రైస్తవులుగా అన్నారు. పవన్ కళ్యాణ్ గారు క్రైస్తవులుగా మారుతున్నారు చాలామంది. జగన్ ఇది చూడట్లేదా? ఆ రోజు మణిపూర్లో చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఎంతోమంది క్రూరాతి క్రూరంగా చంపారు. ఇది దిక్కులేని జీవితాలుగా మారిపోయింది. మణిపూర్ మంటలు కలిసిపోయింది. మొన్నటికి మొన్న కొంతమంది అయితే జై శ్రీరామ్ అని చెప్పని కొంతమందిని చంపలు చంపలు కొడుతున్నారు. ఈ విధంగా మతోన్మాదులు ఈ తెలంగాణ కావచ్చు, దేశంలో కానీ పెరిగిపోయింది. ఈనాడు రాజకీయ నాయకులు కూడా ఆ మతోన్మాదుల గుంపులో తయారై ఉన్నారు. కాబట్టి ఈరోజు మనం అసలు క్రైస్తవ్యం అనేది ఎవరి మీద సపోర్ట్గా ఉంది, ఎవరిని ఓటేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించాలి. ఒక్కసారి ఇంకోసారి కానీ బీజేపీ కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్కి కానీ మనం కానీ ఓటేసి గెలిపించినట్లయితే మన బ్రతుకులు సంకనాగిపోద్ది, మన జీవితాలు సర్వనాశనం అయిపోద్ది, దేశము మట్టి కొట్టుకుపోద్ది. క్రైస్తవులలో ఉన్నంత చీలికలు ఒకరికి ఒకరికి పడని పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒక పాస్టర్కి ఒక పాస్టర్కి పడదు, ఒక సంఘస్థులకు మరొక సంఘస్థులకు పడదు. ఇలాంటి పరిస్థితులు మన ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఉంది. కానీ ఏదేమైనప్పటికీ కూడా క్రైస్తవులు ఒకసారి ఆలోచించాలి. మన భవిష్యత్తు మన చేతిలో ఉంది, మనం చాలా జాగ్రత్త పడాలి. ఈ టైంలో మనకున్న ఒకే ఒక అవకాశం ఈ vote హక్కు మాత్రమే. దీనిని మనం దుర్వినియోగం చేసుకుంటే మన నెత్తి మీద మనమే నిప్పులను పోసు.